ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా మరియు ఆరుగురు మీద ఉపా చట్టం కింద పెట్టినటువంటి కేసు తప్పుడు కేసు, వాళ్ళంతా నిర్దోషులని చెప్పి బాంబే హైకోర్టు తీర్పిచ్చింది. ఇంతకు ముందు 2022 తీర్పిచ్చింది. కానీ మహారాష్ట్ర ప్రభుత్వం మళ్లీ సుప్రీంకోర్టు సవాల్ చేసింది. సుప్రీంకోర్టు కలగజేసుకుని మళ్లీ విచారణ జరపండి అని చెప్పింది. వాళ్ళు నిర్దోషులే, వాళ్ళ మీద పెట్టినటువంటి ఆరోపణలన్నీ తప్పుడు ఆరోపణలు అని చెప్పి తేలింది. 90% వికలాంగుడు ప్రొఫెసర్ సాయిబాబా మావోయిస్టులతో సంబంధాలున్నాయి అని నేరం మోపడం జరిగింది. 90% వికలాంగుడుగా ఉండి అండా సెల్ జైల్లో దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో సంవత్సరాల తరబడి శిక్షను అనుభవించాడు. ఆ కేసు బనాయించినటువంటి వాళ్ళకి ఎటువంటి శిక్షలు లేవు, కానీ నిరపరాధులకు అందరికీ అనుభవించారు. ఇప్పటికే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపా చట్టం కింద పెట్టినటువంటి కేసులు 97.5% తప్పుడు కేసులు అని చెప్పి కేవలం 2.5 కేసులే రుజువైనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ దేశద్రోహం, రాజద్రోహం అనేటువంటి బ్రిటిష్ కాలం నాటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.